ఈరోజు మనం జన్మ నక్షత్రాలు, ఆ జన్మ నక్షత్రాలకు సంబంధించిన జాతక పరిహారాలు, ఏ గ్రహాలకు పరిహారాలు చేసుకోవాలి, దీనికి సంబంధించిన క్లాసెస్ అయితే గత కొన్ని రోజులుగా చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చర్చించబోయే నక్షత్ర పాదం ఏదైనా ఉందంటే కనుక ఇది పూర్వ ఫల్గుని ఒకటో పాదం. అంటే మనం ఏంటంటే పుబ్బ ఒకటే అని కూడా అంటారు చాలామంది, పూర్వ ఫల్గుని లేదా పుబ్బ. ఈ ఒకటో పాదంలో జన్మరాశి అయితే కనుక వీళ్ళ జాతక చక్రం మరి ఎలాగుంటుంది, వాళ్ళ జీవితంలో ఎలాంటి ప్రారంధాలు పెట్టుకొని పుట్టారని చెప్పేసి మనకు ఒక ఐడియా వస్తుంది. ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకుంటే కనుక ఈ జాతకాన్ని బాగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక వీళ్ళకి చంద్రుడు అని చెప్పాలి. ఫస్ట్ వన్, వీళ్ళు ఎప్పుడు సైకలాజికల్గా ఎప్పుడు ఏదో ఒక సఫర్స్ అయితే అనుభవిస్తూ ఉంటారు. ఇది పుబ్బ ఒకటో పాదం వాళ్ళు. వీళ్ళ ప్రారంభం కూడా కొంచెం బలంగానే ఉంటుందని చెప్పాలి. ఇంకొకటి మనం చెక్ చేస్తే కనుక వీళ్ళ జాతకంలో ఈ పుబ్బ ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి జీవితంలో చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఎక్కువ సమస్యలు అనుభవించేది ఎవరైనా ఉండారంటే కనుక సింహలగ్నంలో జన్మించి వాళ్ళ జన్మలగ్నం పుబ్బ ఒకటి పడ్డా, అలాగే చంద్రరాశి పుబ్బ ఒకటి పడ్డా, వీళ్ళే సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళు కానీ ఎక్కువ కష్టాలు పడతారని చెప్తారు. దీనికి రీజన్ ఏంటంటే, ఒకటి చంద్రుడు వీళ్ళ జాతకానికి చాలా ఇబ్బందికరంగా తయారవడం ఒకటి ఉంటుంది. అంటే మనసు బాగా ఎప్పుడు ఇబ్బందుల్లో ఉంటుంది, మనసు ఎక్కువ ఆందోళనలో ఉంటుందని చెప్తాం. రెండోది ఏంటంటే వీళ్ళకి శనిగ్రహం యొక్క పీడ కూడా ఎక్కువ అనుభవించే వాళ్ళు కూడా ఈ పుబ్బ ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళు, జన్మలగ్న నక్షత్రం. అంటే వీళ్ళకే ఎక్కువ కష్టాలు ఎక్కువ వస్తుంటాయని చెప్పాలి. వీళ్ళకి వచ్చే కష్టాలు ఎలాంటి, ఒక రకంగా ఆలోచించామనుకోండి, కెరీర్లో బాగా కష్టపడతారు వీళ్ళు. అంటే వాళ్ళు వృత్తి ఉద్యోగాల వైపు కానీ పేరు ప్రఖ్యాతులు సరిగ్గా రావట్లేదని దీనికి సంబంధించిన సఫర్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. రెండోది ఆర్థిక ఇబ్బందులు కూడా వీళ్ళకే ఉంటాయి. ఇంకో రకంగా చూసుకున్నాం అనుకోండి, వీళ్ళు లైఫ్లో ఏ ప్రయత్నం పెట్టినా అది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు, ప్రయత్నాలు ఎక్కువగా సఫర్ అవుతుంది. రెండోది జీవితంలో సింహలగ్నంలో పుట్టి వివాహం అవ్వట్లేదని ఒక సమస్య, వివాహం అయితే వివాహం ఎందుకు అయింది అని చెప్పేసి ఇంకొక బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారన్న కూడా సింహలగ్నం పుబ్బ ఒకటి పడిన వాళ్ళే అనుకుంటాం.
చూడండి, సింహలగ్నంలో అందరికీ కాదు వైవాహిక సమస్య చూసుకుంటే ఈ పుబ్బ ఒకటో పాదంలో జన్మలగ్నం పడితే కనుక ఎక్కువగా వైవాహిక సమస్యలు అనిపించేది వీళ్ళేనే చెప్తాము. ఖచ్చితంగా ఉంటుంది వైవాహిక సమస్య. ఎందుకంటే వీళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వలేవు, లాభాలు ఎక్కువ పొందలేరు, జీవితంలో ఏ ప్రయత్నాలు చేసినా ఇబ్బందులు పడుతుంటారు, వైవాహిక సమస్యలు వస్తాయి. సరే, వైవాహిక సమస్యలు వచ్చినాయా పర్లేదు అనుకుంటే కనుక ఈ గృహ సంబంధమైన యోగాలు, సుఖ సంతోషాలు ఏమైనా ఉండయా? ఇన్హెరిటెన్స్ అంటే అది కూడా ఉండదు, అది కూడా ఇబ్బంది. వీళ్ళకి అదృష్టమో దురదృష్టమో కానీ ఈ పుబ్బ ఒకటి జన్మపాదం పడ్డా కూడా వాళ్ళ లగ్న నక్షత్రం పుబ్బ ఒకటి పడితే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళది కొంచెం బ్యాడ్ జాతకం అనే చెప్పాలి. చాలా బ్యాడ్ జాతకం. ఎందుకంటే వీళ్ళకి ధర్మ త్రికోణం శుక్రుడు పక్కన పెట్టామనుకోండి, వీళ్ళకి అర్ధ త్రికోణం, మోక్ష త్రికోణం, కామ త్రికోణం, 3 త్రికోణాలు దెబ్బతిన్నాయి. దగ్గర దగ్గర 9 భావాలు అనేవి ఒక జాతకంలో దెబ్బతింటం అనేది చాలా కష్టం. ఆ కష్టం అనేది పుబ్బ ఒకటి వాళ్ళకి ఉంది. ఒక రకం చెప్పాలంటే సింహలగ్నంలో కొద్దిగా గొప్ప దురదృష్ట జాతకులు ఏంటంటే ఈ పర్టికులర్ పుబ్బ ఒకటిలో పడ్డవాళ్ళే అని చెప్పాలి మనం. వీళ్ళకి సుఖం దొరకదు, అదొకటి బ్లైండ్గా చెప్పచ్చు మనం. సుఖ సంతోషాలు ఉండవు, ఇన్హెరిటెన్స్ ఉండదు, ఎప్పుడు అవమానాలు ఉంటాయి, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఇంకో రెండోది, కెరీర్ పరంగా ముందుకెళ్దా ఉన్నా కూడా ఛాలెంజ్లు ఎక్కువ ఉంటా ఉంటాయి, మానసిక అశాంతి, నిద్రలేనితనం. చూడండి, పుబ్బ ఒకటి వాళ్ళకి నిద్ర పట్టదని చెప్పాలి మనం, వాస్తవం చెప్పాలి. అది చంద్రరాశి పెట్టుకున్నా కూడా వాళ్ళు ఒక రకంగా చంద్రుడు పుబ్బ ఒకటిలో కూర్చుంటాం అనేది వాళ్ళ లగ్నం మారితే కొద్దిగా గొప్ప అదృష్టవంతులని చెప్తాం. కానీ లగ్న నక్షత్రం కర్మకాలి పుబ్బ ఒకటి పడితే కనుక వాళ్ళకున్న కష్టాలు మామూలుగా ఉండవు. రెండోది, పుబ్బ ఒకటి మీద ఏదైనా గ్రహం స్థితి పొందితే కనుక ఆ గ్రహ మహాదశ కూడా వీళ్ళకి చాలా ఇబ్బంది పెడుతుంది, ఏ గ్రహ స్థితి పొందినా కూడా. ఇట్లా పుబ్బ ఒకటిలోంచి మనం తప్పించుకోవాలంటే కనుక ఒకటి కాదు, చాలా గ్రహాలకు రెమెడీ చేయాలి, ముఖ్యంగా చంద్రుడు చేయాలి. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బాగా మెడిటేటింగ్ మోడ్లోకి వెళ్ళి దేని మీద ఆశలు పెట్టుకొని మానసిక స్థితి రావాలి అని. చూడండి, మనం ఎక్కువ గమనించామనుకోండి, ఎక్కువగా గమనించినప్పుడు సన్యాస దీక్ష తీసుకొని సన్యాసులు అయిపోయి ఊళ్ళు పట్టుకొని తిరిగే వాళ్ళు ఎవరిని ఉండారంటే పుబ్బ ఒకటి జన్మలగ్నం వాళ్ళు. సన్యాస జీవితం వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది వీళ్ళకి సన్యాస జీవితం అంటే, టయానికి ఉండటానికి గృహం ఉండదు, సుఖం ఉండదు, సంతోషం ఉండదు. రెండు, చేద్దానికి సరైన కర్మ దొరకదు, కర్మలో ఇబ్బందులు ఉంటాయి, అర్థమైనా? కుటుంబపరమైన ఇబ్బందులు ఉంటాయి. రెండు, జీవిత భాగస్వామ్యాల ఇబ్బందులు. ఇలాగా పెళ్ళిళ్ళు చేసుకొని సన్యాసులు అయిపోయి భారతదేశంలో తిరిగి వాళ్ళు ఎక్కువ ఉండాలంటే సింహ లగ్నం, లగ్న నక్షత్రం పుబ్బ వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే దగ్గర దగ్గర 9 భావాలు చెడిపోవటం అనేది పుబ్బలోనే చూస్తుంది. 9 భావాలు చెడిపోయాం. ముఖ్యంగా కర్మగా తిప్పే గ్రహం ఏదన్నా ఉందంటే కనుక శని తిప్పుతాడు, బాగా తిప్పుతాడు శని. రాహు ఇంకా బాగా తిప్పుతాడు, రాహు చెడిపోతాడు, శని చెడిపోతాడు, చంద్రుడు చెడిపోతాడు. 3 గ్రహాలు చెడిపోయి బాగా ఇబ్బందులు పెడతా ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదన్నా ఉందంటే ఇంకోటి సుఖానికి సంబంధించిన కుజుడు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. ఇలాగా మొత్తం మనకెన్ని 4 గ్రహాలు, శని కుజులు, రాహువు, చంద్రుడు. ఈ 4 గ్రహాలు చెడిపోవటం అదొక కారణం అయితే, ఈ 4 గ్రహాలు ఏ ఏ భావాల్లో స్థితి పొందినా, ఎవరి మీద దృష్టి వేసినా, ఎవరిని కనెక్ట్ చేసినా కూడా వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు. ఇట్లా మనకి ఒక పుబ్బా జాతకం, పుబ్బా లగ్న నక్షత్రం ఒకటి పడ్డోళ్ళే ఎక్కువ కష్టాలు అనుభవించడం నేను చాలా వరకు చూశాను జాతకాల్లో. ఆల్మోస్ట్ ఏంటంటే ఎంత ఎదుగుదామన్నా కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు డౌన్ అయిపోతుంటారు. ఇన్కేసు జన్మ నక్షత్రం పుబ్బా ఒకటి పడి వాళ్ళ జన్మ లగ్నం వేరే ఏ లగ్నం అయినా పడితే కనుక వీళ్ళు కొద్దిగా గొప్ప కోలుకునే వాళ్ళు ఉంటారు. కానీ జన్మన చంద్రుడు పుబ్బా ఒకటి పడటం వల్ల వీళ్ళు జీవితాంతం మానసికంగా ఏదో ఒక సఫర్ అనుభవిస్తూనే ఉంటారు. వీళ్ళకి బయటపడేసే మార్గం ఏదన్నా ఉందంటే కనుక శనిదేవుని బాగా ప్రీతికరంగా తీసుకెళ్ళటం, అలాగే శివుడికి ఈశ్వరాభిషేకం చేయటం, కంప్లీట్గా ఈశ్వరుడి యొక్క దీంట్లోకి వెళ్ళిపోవాలి వీళ్ళు. అప్పుడు వీళ్ళు కొద్దిగా గొప్ప బాగుంటారని చెప్పొచ్చు. ఇంకా వీళ్ళకి పుబ్బా ఒకటిలో వాళ్ళని కాపాడేది కొద్దిగా గొప్ప ఏదైనా ఉంటే కనుక వీళ్ళని పర్ఫెక్ట్గా తీసుకెళ్తే కనుక వీళ్ళకి సంతోషాన్ని ఇచ్చేది ఇంకేదన్నా ఉందంటే కనుక పుబ్బా ఒకటిలో ఉంటే శివతాండవ స్తోత్రం ఏనండి, చాలా బాగుంటుంది. శివుడు డమరక స్తోత్రాలేనండి, ఆ డమరకం సౌండ్ పెట్టుకోండి, హైలీ మ్యూజిక్ పెట్టుకోండి. ఇలాగ ఎక్కువ మ్యూజిక్ ఎంట సంతోషపడే జాతకులు ఎవరున్నా కూడా ఈ జన్మలగ్నం పుబ్బా కానీ జన్మరాశి పుబ్బా ఉన్న వాళ్ళు కానీ హైలీ మ్యూజిక్ హై సౌండ్లో వింటే వీళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారని చెప్పి. అంటే ధ్వని ఎక్కువ ఉండాలి. ఒకళ్ళు ఒక ఇంట్లో ఎక్కువ సౌండ్ పెట్టి పాటలు వింటున్నా చేస్తున్నా కూడా ఈ పుబ్బా ఒకటో పాదంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అక్కడే మనశ్శాంతి దొరుకుతుంది, ఇంకెక్కడా మనశ్శాంతి దొరుకుతుంది. అంటే ఆ సౌండ్కి వీళ్ళకి ఏమి వినపడకూడదు, బయట ప్రపంచం కనబడకూడదు అని ఒక రకమైన తెలియని ఉద్వేగ స్థితి అనేది నడుస్తూ ఉంటుంది.
అలా ఈ పుబ్బ ఒకటో పాదాల్లో చెప్తా కనుక 4 గ్రహాలు ఖచ్చితంగా చేసుకోమంట. 4 గ్రహాలే కాదు, ముఖ్యంగా వీళ్ళు శివ భక్తులుగా మారటం అనేది వీళ్ళ సమస్యల నుంచి బయటపడేస్తుందని చెప్తారు. ఎంతటి శివభక్తి శివతత్వం తెచ్చుకుంటారు వీళ్ళు. శివతత్వం ఏంటంటే సర్వం వదిలేయటం, దేని మీద వ్యామోహం లేదు, అన్నిటినీ లెట్టుకొని మనసత్తా పోతే పోని మనకెందుకు, దేని గురించి మనం పట్టించుకోవాలనే ఒక రకమైన వైరాగ్య స్థితి వీళ్ళని కాపాడుతుంది. అందుకే ఎక్కువగా సర్వం వదిలేసి ఒక పర్సన్స్ తిరిగే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టే కనుక మీరు కావాలంటే ఎవరన్నా స్వామీజీలు సన్యాసుల్ని అడగండి, మీది లగ్నం ఏ లగ్నం అని. వాళ్ళు సింహలగ్నం అని చెప్పే అవకాశాలు ఉంటాయి. సింహలగ్నం అంటే మీరు బ్లైండ్గా అనుకోండి, వాళ్ళ లగ్న నక్షత్రం పుబ్బా 1 పడింది అని. ఈ పుబ్బా 1 అంత భయంకరంగా వెళ్తుంది నక్షత్రం ఇది. ఎందుకంటే చాలా కర్మలు కర్మ ఫలితాలు ఈ భూమి మీద అనుభవించాలంటే కనుక పుబ్బా 1లో పుడితే చాలు. ఎక్కువ కష్టాలు అనుభవించాలంటే పుబ్బా 1 పుట్టాలి. మానసిక కష్టాలు ఎక్కువ అనుభవించాలంటే చంద్రుడు పుబ్బా 1 మీద కూర్చోవాలి. వీళ్ళు ఒక రకం చెప్పాలంటే శాపగ్రస్త జాతకాలు అని చెప్తాం పుబ్బా 1 అనేది. లగ్న నక్షత్రం పడితే భౌతికంగా కూడా అనుభవిస్తూ ఉంటారండి. ఇలాంటి జాతకాలకి నేను రెమెడీలు ఎక్కువ చెప్పను, ఎందుకంటే 4 గ్రహాలు ఇబ్బంది పెడతాయి. చంద్రుడు అంటే ఇబ్బంది పెడతాడు. చంద్రుడిని తన మానసిక స్థితి తెచ్చుకోవాలంటే అంత స్థితినిచ్చేది శివ ఉపాసన, శివారాధన అని చెప్పాలి. శనిని కూడా కంట్రోల్ చేసేది శివుడే చేయగలుగుతాడు. అంటే పూర్వకర్మ ఫలితాన్ని ఎక్కువ అనుభవించే జాతకం ఏదంటే పుబ్బా 1వ పాదం అని మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. లగ్న నక్షత్రం అది పడితే చాలు. 2, పెళ్లికి సంబంధించిన, వైవాహిక సంబంధించిన, డిజైర్కి సంబంధించిన పీడలను అనుభవించేది కూడా పుబ్బా 1 వాళ్ళు సింహలగ్నం. సింహలగ్న జాతకులందరికీ మ్యారిటల్ లైఫ్ బాగోదని నేను మామూలుగా చెప్తా కొన్ని కొన్ని. అందులో ఈ పుబ్బా అనేది మెజారిటీ ప్రాబ్లం ఇస్తుంది ఈ మ్యారిటల్ లగ్న నక్షత్రం పడితే కనుక. చంద్రుడు పడితే సైకలాజికల్గా ప్రాబ్లం. అలాగే కెరీర్లో కూడా వీళ్ళు ఎంత చేస్తున్నా కూడా వీళ్ళకి పెద్ద గుర్తింపు రాదు. గుర్తింపు రావట్లేదని చెప్పి మానసికంగా ఇది అవుతూ ఉంటారు. వీళ్ళకి నేను ఇచ్చే అలైన్మెంట్ ఏంటంటే ఈ పుబ్బా 1 పుడితే కనుక ముందైతే విదేశాలకు వెళ్ళిపోండి అంట. ఇక్కడ ఉండమాకండి, మీరు పుట్టిన ప్రాంతం నుంచి ఎంత దూరంగా వెళ్తే మీరు అంత మనశ్శాంతి ఉంటుందని ఒకటి చెప్తాను. కెరీర్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తాను ఒకటి. వివాహానికి కూడా అంతే, అవుట్ ఆఫ్ కల్చరు మీరంటే తెలియని కల్చర్లోకి వెళ్ళిపోయి వివాహం చేసుకుంటే కనుక అప్పుడు మీరు ప్రాబ్లం వస్తే ఇంకా దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కూడా ఒక అలైన్మెంటే చెప్తాం, దూరంగా వెళ్ళటం కూడా. ఈ రెండు అలైన్మెంట్లు అయితే కొద్ది గొప్ప వీళ్ళు తప్పించుకోగలుగుతారు, లేకపోతే కనుక వీళ్ళు తప్పించుకోలేరని చెప్తారు. పుబ్బా వాళ్ళకి ఇచ్చేది కెరీర్లో అంటే మీరు ఏపీలో పుట్టారనుకోండి, వేరే కల్చర్ ముంబై కానీ ఇంకేదైనా ఫారిన్ కల్చర్స్ వైపు కానీ కెరీర్ని సెటిల్ చేసుకో. రెండోది, నేనైతే లగ్న నక్షత్రం పుబ్బా ఒకటి పడితే పెళ్లి చేసుకోమాకనే చెప్తా. నేను ఇచ్చేది బ్లైండ్ సలహా అది. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే కనుక వీళ్ళు అనుభవించే పీడ మామూలుగా ఉండదు, మానసిక సుఖం ఉండదు, సంతోషం ఉండదు, ఇలా డిజైర్స్ కోరికలు అన్నీ భగ్నం అయిపోతాయి అంట వివాహం వల్ల.
వీళ్ళు ఒక బ్యాచిలర్గా ఉండటం కొద్ది గొప్ప బెటర్ అని నేను ఇచ్చే సలహా. వీళ్ళని పుబ్బా వాళ్ళని ఒకదానికి అంకితం అయిపోవచ్చు, ధర్మానికి అంకితం అవ్వండి అంట, జ్ఞానానికి అంకితం అవ్వండి అంట. మీరు మంచి టీచర్స్గా బయట సొసైటీ కనబడే అవకాశం ఉంటుంది కాబట్టి మీ లైఫ్లో వివాహం లాంటివి, కర్మలు లాంటివి అన్నీ పక్కన పెట్టేసి మంచి గురువులుగా మారే అవకాశం ఉంటుంది. వీళ్ళకున్న ఒకే ఒక్క ఆప్షన్, వీళ్ళు ఎందుకోసం పుట్టారంటే కనుక ఒక గురువుగా మారటానికి పుట్టిన వీళ్ళు. అంటే ఏ విధమైన వ్యామోహాలు లేని, సంసార బంధనాలు లేని గురువులు ఉంటారు కొంతమంది. అలాంటి గురువులకైతే ఈ పుబ్బా ఒకటే సెట్ అవుతుంది, అది జన్మలకు నెక్స్ట్. మిగిలిన మీరు ఏది కావాలనుకున్న జీవితంలో మీ కష్టాలను మీరు ఆహ్వానించినట్టే అని చెప్తాము. ఒకటి రెమెడీలు చేసుకోవాలి. ఈ రెమెడీలు ఎన్నాళ్ళు ఏం చేస్తారు, ఎన్ని రోజులు ఏం చేస్తారు, జీవితాంతం చేయలేరుగా. అప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరైనా ఉన్నారంటే కనుక పరమేశ్వరుడే అని చెప్పాలి. పరమేశ్వర ఉపాసన, అర్థమైందా? మంచి పీక్స్ సౌండ్లో, ధ్వనిలో మీరు ఈ శివుడిది శివతాండవ స్తోత్రాలు, రుద్రాష్టకాలు చదువుకుంటాం, డమరకం సౌండ్, డమరక నాదం, శంఖానాదాలు, ఇలాంటివన్నీ ఏంటంటే మీకు ఉత్సాహాన్ని ఇస్తాయి, మిమ్మల్ని ధర్మం వైపు ఇస్తాయి. వీళ్ళు కేవలం ధర్మం ఒక్కటే వీళ్ళని కాపాడుతుంది. ధర్మం ఏమాత్రం అదుపు తప్పినా కూడా పుబ్బా ఒకటి జన్మలగ్నం అయితే కనుక వీళ్ళు పడే కష్టాలు భూమి మీద ఎవడ పడ్డాన్ని కూడా చెప్తాము. Okay, thank you very much. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చాలామంది బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ఎవ్రీ వీడియోస్ మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా పుబ్బా ఒకటో పాదం అయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేసుకునే రెమెడీలు అయితే కనుక శనికి, చంద్రుడికి, అలాగే కుజరాహువులు, ఈ నలుగురికి చేసుకుంటే చాలు. నాలుగు గ్రహాలకి చేసుకోవచ్చు. ఈ నాలుగు గ్రహాలు చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు డైలీ శివాభిషేకం చేసుకోండి. ఒక గ్లాసు నీళ్లు శివలింగం మీద అభిషేకం చేసుకొని ఒక శివతాండవ స్తోత్రం ప్రతిరోజు చదువుకుంటూ ఉండండి. ఆల్మోస్ట్ చాలా సెక్టార్స్ నుంచి బయటపడతారు. రెండోది, వీళ్ళు ఎడ్యుకేషన్ సిస్టము, ఎడ్యుకేషన్ సెక్టార్లో, ధర్మానికి సంబంధించిన దేవాలయాలకు సంబంధించిన ధర్మాల సెక్టార్లో కానీ వీళ్ళు వర్క్ చేస్తుంటే కనుక వీళ్ళు కొంచెం కొద్దిగా గొప్ప హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందంట. Okay, thank you very much.